ఆయన యందే ఉన్నది. సృష్టి అయినా స్థితి అయినా లయ ఆయన నుంచి దూరంగా జరగట్లేదు, అన్నీ ఆయన యందే. కనుక ఆయన యందున్నప్పుడు ఆయన ఏమవుతాడు? నిధి అవుతాడుగా. అందుకు నిధిరవ్యయ అని మాట చెప్పారు. అలాంటి నిధిరవ్యయుడైన భగవానుడికి తర్వాత అందమైన నామం వస్తుంది, సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. సంభవ, సంభవ, భవము అనే మాటకి కలుగుట ఉండుట అని అర్థం. మనము కలిగాం, మనము ఉన్నాం, ఆయన ఉన్నాడు అంటే అర్థం మనలాగే ఉన్నాడా? నీది భవము, ఆయనది సంభవము తెలుసుకో అన్నాడు ఇక్కడ. ఆయన ఎలా ఉన్నాడంటే స్వేచ్ఛయా సమీచీనం భవనం అస్యేతి సంభవ. స్వేచ్ఛతో అంటే ఆయన ఎవడు అదుపులో పెట్టేవాడు లేడు, మనకు అన్నీ అదుపులే. స్వేచ్ఛగా కలిగేమా? కర్మ కొద్దీ కలిగాం. ఉండిపోదాం అనుకుంటూ ఉంటామా? పోతాం. ఒకేలా ఉంటామా? మారిపోతూ ఉంటాం. కానీ ఎక్కడుందండి స్వేచ్ఛ మనకి? కానీ భగవంతుడిదా స్వేచ్ఛతోనే సంపూర్ణముగా కలుగుతాడు. స్వేచ్ఛ సంపూర్ణత రెండుంటాయి భగవంతునికి. ఆ రెండు లేనివాడు జీవుడు, ఆ రెండు ఉన్నవాడు ఈశ్వరుడు. అందుకే స్వేచ్ఛతో స్వేచ్ఛయా సమీచీనం భవనం అస్యేతి సంభవ అన్నాడు ఇక్కడ. కానీ భగవానుడు ఎప్పుడూ ఉంటాడు, పరిపూర్ణముగా ఉంటాడు, తన ఇచ్ఛతో ఉంటాడు. ఉండడమైన స్వభావం మనకి, అంటే దేహాదులకి ఉండిపోవడం స్వభావం, భగవానుడికి ఉండడమే స్వభావం. అంత గొప్పగా ఉంటాడు కనుక సంభవుడు అని పేరు ఇక్కడ. మరి ఆయన అవతారములో అవి వచ్చిపోతుంటాయంటే అవి కూడా వచ్చిపోవు, వాటికి సంభవం అనాలి. మన పుట్టుకలు భవములైతే భగవాన్ అవతారములు సంభవములు. అందుకే భగవానుడి సంభవం అనే మాట ఎక్కడెక్కడ చెప్పాడో చూడాలి మనం. ఇంకొక అర్థంలో సంభవము అంటే అర్థం ఏంటంటే సం అంటే ఏకీభావం అని అర్థం. సం అంటే సంపూర్ణం, ఏకత్వం అని అర్థం. సంభవము అంటే ఏకీభావే, ఏకీభావే అంటే ఏకీభావమునగా ఉండువాడు, అంటే ఏకముగా ఉండువాడు అర్థం. సంభవ అంటే ఏకముగా ఉండువాడు, అనేకముగా కాదు ఆయన. కిమేకం దైవతంలోకి దగ్గర మనం వివరించుకున్నాం. ఎప్పుడు ఏకతత్వంగా ఉంటాడు ఆయన, అనేకముగా ఉన్నా ఏకముగా ఉంటాడు కనుక సంభవ అంటే ఏకీభావముతో ఉండువాడు, సమస్తము తానై ఉంటాడు. అలాంటి ఏకీభావంతో ఉన్నవాడు అవతరించినప్పుడు తన సంపూర్ణ భావం చెక్కు చెదరకుండా అవతరిస్తారండి. అది గొప్ప రహస్యం. ఇప్పుడు ఒక చోట పుట్టాము అంటే ఇంకో చోట లేమని అర్థం, ఒక చోట పెరుగుతున్నామంటే మరొక చోట ఉండట్లేదని అర్థం. అలాగే భగవానుడు కృష్ణుడుగానో రాముడుగానో ఒక చోట పుట్టారంటే ఇంకో చోట లేడని అర్థమా? అప్పుడు ఆయన పరిపూర్ణత ఏమవుతుంది? సర్వవ్యాపకత్వం కదా ఆయన. అటువంటిప్పుడు అవతరించాడు అంటే సర్వవ్యాపకత్వం పోయిందా? లేదు. అలా అవతరించినప్పుడు ఒక చోట కనబడుతున్నప్పటికీ తన సర్వవ్యాపకత్వానికి లోటు లేదు. అది తన అవతారాల్లో చూపించాడు, ముఖ్యంగా కృష్ణావతారంలో. అందుకే తానే సంభవం గురించి చెప్తూ పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ భవామి యుగే యుగే అనలేదు, సంభవామి యుగే యుగే. కనుక నేనొస్తే సంభవం, నువ్వు వస్తే భవం పో అన్నాడు ఇక్కడ. కనుక మనందరం భవజలధిలో ఈదులో ఆడుతుంటాం. ఆయన సంభవం, ఆయన కనుక శబ్దం ఆయనకే వాడాలి, సంభవామి అంతే కదా. మరొక చోట చెప్తున్నాడు, అజోపిసన్ అవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపిసన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామి ఆత్మమాయయా. నేను పుట్టుక లేనివాడైనప్ప అయినప్పటికీ, పుట్టుట పెరుగుట తరుగుట మొదలైన వికారములు లేనివాడనైనప్పటికీ, సమస్త ప్రాణికోట్లకి ఈశ్వరుణ్ణి అయినప్పటికీ, నాదైన ప్రకృతిని నేను అధిష్ఠించి, అంటే దాన్ని నా అధీనంలో పెట్టుకుని సంభవామి ఆత్మమాయయ, నాదైన మాయాశక్తితో నేను కలుగుతాను. కనుక సంభవ అంటే అలా కలుగుటలు ఉండువాడు అని అర్థం ఇక్కడ. ఇలాంటి కలగడాలే ఆయనవన్నీ కూడా. కనుక ఆయన మూర్తులు ఎటువంటివి అంటే నతస్య ప్రాకృతామూర్తి అని శాస్త్రం చెప్తుంది. ఆయన మూర్తులు ప్రాకృతికములు కావు. ప్రాకృతికములు అంటే పంచభూత వికారములతో కూడినటువంటి దేహములకి ప్రాకృత దేహములు అని పేర్లు. భగవంతుడు అప్రాకృత దివ్యమంగళ విగ్రహుడు. మనకు గోచరించడం కోసం ప్రకృతిలోకి లొంగినట్టు కనబడతాడే తప్ప ఆయన ప్రకృతికి లొంగిరాడయ్యా, ప్రకృతిని లొంగ తీసుకొస్తాడు. అది తేడా. ప్రకృతికి లొంగిపోయిస్తే జీవుడు, ప్రకృతిని లొంగ తీసుకొస్తే ఈశ్వరుడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కానీ ప్రకృతి ఆయన అధీనంలో ఉంటుంది, అదే ప్రకృతి స్వామధిష్టాయ. అటువంటప్పుడు ఆయన భవాన్ని ఏమనాలి? సంభవం మనకి ఇంకేమంటారు ఇక్కడ? అందుకే అజాయమానో బగుధా విజాయతే అని వేదమే చెప్తుంది. పుట్టుకు లేనివాడు అనేక రకాల అవతారములు స్వీకరిస్తున్నాడు. అందుకే యం దేవం దేవకీదేవి వసుదేవా జదీజనత్ భౌమస్య బ్రహ్మణో గుప్త్యై దీప్తమగ్ని నివారణి అని భీష్ములు వారు కృష్ణుని స్తుతిస్తూ అంటున్నారు ఇక్కడ. అరణి లోపల అగ్ని ఉంటుంది. ఇప్పుడు ఏం తెలుసా మీకు? అరణి మథనం చేస్తే అగ్ని వస్తుంది. కొత్తగా రాలే, మథనం వల్ల వచ్చింది, కానీ అంతర్లీనముగా ఉన్నది. అరణి నుంచి అగ్ని ఎందుకు వస్తుందండి? కొంచెం ఆలోచించి చెప్పండి. యజ్ఞం కోసం. అరణి నుంచి అగ్ని మథనం చేయడం వల్ల వచ్చింది కాదు. ఎందుకు మథనం చేసావు? ఊరికి నేను పొట్టలో పొయ్యి వెలిగించుకోవడానికి అరణి మథనం చేయం. యజ్ఞం చేయడం కోసం అరణి మథనం చేసాం. కానీ అరణి మథనం వల్ల వచ్చే అగ్ని దేనికోసం వచ్చింది? యజ్ఞం. యజ్ఞం దేనికి? లోకక్షేమానికి. కనుక లోకక్షేమం కలిగించడం కోసం అరణి నుంచి అగ్ని వలె దేవకీదేవి గర్భంలోంచి వచ్చిన కృష్ణ పరమాత్మకు నమస్కారం అన్నాడు. ఎంత అద్భుతమైన మాట చెప్పారు ఇక్కడ. అటువంటిప్పుడు సంభవం కాకేమిటి? అలాంటి సంభవుడు భావనుడు.